మనం ఇప్పుడు పూరి జగన్నాథం స్వామి ఆలయం దగ్గరలో ఉన్నాం. నేను పూరి జగన్నాథ ఆలయం కూడా తీసుకెళ్తాను, కానీ ఇప్పుడు కోనార్క్ టెంపుల్ని ఫస్ట్ అయితే తీసుకెళ్ళిపోతున్నాను. కోనార్క్ మందిరం హిస్టరీ ఏంటో ఒకసారి మనం చూద్దాం. ఒక అమోఘం అంటున్నారు ఇక్కడ. ఆ హిస్టరీ ఏంటో మనం కూడా పూర్తి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం.
గంగావంశానికి చెందిన లాంగులా నరసింహదేవ ఐ 1236 నుండి 1264లో నిర్మించాడు. ఈ రాజా లాంగులా నరసింహదేవుడు రాజా అనంగభీముని కుమారుడు, సూర్య భక్తుడు. ఈ మందిరము ఎత్తు 230 అడుగులు. ఈ నిర్మాణమునకు విచిత్రమైన పౌరాణిక కథ కూడా ఉంది. దీనినే మైత్రేయవనమని అందురు. ఉత్కళంలో ఇదే పద్మక్షేత్రం. సూర్య భగవానుడికి ఇక్కడనే ఉపాసన జరిగేది. అదెట్లనగా, శ్రీకృష్ణుని కుమారుడగు సాంబుడు ఒకనాడు నీళ్లరేవులో అభ్యంగన స్నానం చేస్తున్న స్త్రీలను చూశాడని తండ్రి అతడిని శాపించినాడట. తండ్రి శాపం వల్ల సాంబుడు కుష్ఠురోగి పీడితుడై ఈ మైత్రేయవనంలో చంద్రభాగాతీరాన సూర్యారాధన చేసి రోగవిముక్తుడయ్యడట. ఆ పవిత్రతను బట్టి సాంబుడు సూర్య ప్రతిమను స్థాపించి ఈ మందిరాన్ని కట్టించాడట. మరొక విచిత్రం పద్మ పురాణంలో ఉంది. స్వయం సూర్యభగవానుడే ఇచ్చట తపస్సు చేశాడని, అందుకే ఈ మందిరానికి పవిత్రత కలిగినదట. ఒడిషాలోని పుణ్యక్షేత్రాల్లో శంఖక్షేత్రం, పూరి, చక్రక్షేత్రం, భువనేశ్వరం, గదాక్షేత్రం, జాజ్పూర్, ఈ పద్మక్షేత్రం ప్రసిద్ధమైనవి. ఈ క్షేత్రం హిందువులకు అత్యంత పవిత్రమైనది. ఇచ్చోటనే భక్త కబీరుదాసు సమాధి ఉండెనని అబుల్ఫజల్ యొక్క ఐనీ అక్బరీ చెప్పుతోంది. దీనికి నల్ల పగోడా అని కూడా అంటారు. దీనిని యునెస్కో వారి ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రకటించారు. An entrance hall. రెండూనూ పీఠంపైన రథంలాగా చెక్కి ఉంది. పీఠంలో 24 చక్రాలు, ఒక్కొక్క చక్రం చూస్తే ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. మొగసాల సమ్ముఖంలో 7 గుర్రాలు. శాస్త్రోక్తంగా సూర్యభగవానుడు సప్తాశ్వరథారూఢుడై ప్రపంచం చుట్టూ తిరుగుతున్నాడు. అవన్నీ ఇప్పుడు అంతగా లేవు. ఒరిస్సా దేవాలయములు 4 రకాలు: రేఖ, భద్ర, ఖఖార, గౌరీయ. ఈ దేవాలయమును పూరి భువనేశ్వరాలయాలును రేఖా దేవాలయములు. కోణార్కము 5 రథాల మందిరము. మందిరం మధ్యభాగములో సుచారుకారు ఖచితమగు సింహాసనమొకటున్నది.
దానిపైన సూర్యభగవానుడు. దేవాలయముతోపాటు మొగసాల ఒక తామర పువ్వు మీద చెక్కి ఉన్నది. మొగసాలకు నాలుగువైపులా ద్వారాలు. ఎంతో చక్కగా లలిత కళలాగు రాయిమీద సుత్తిపెట్టి చెక్కి ఉన్నది. ఆశ్రేణీలు, తామర పువ్వులు, లతలు అవన్నీ చూస్తే రమ్యముగా ఉండును. మొగసాలమ్ముఖాన మోరొక స్వతంత్రపీఠం మీద నాట్య మందిరం నిర్మింపబడి ఉన్నది. దీనిని కొందరు భోగమంటపమని, మరికొందరు నాట్యమందిరమని అంటారు. ఎచటా అశ్లీలాలు లేవు. అన్నివైపులా నర్తకులు భాజభజంత్రీలతో దేవార్చంబచేయటం కనబడుతోంది. ఆ భంగిమలు ఈనాటి భరతనాట్యకళా ప్రదర్శకులు అనుకరించటానికి ఎంతో అనుకూలమని చెప్పవచ్చును. అంతేకాదు, ఈ నాట్యమందిరము తామర పువ్వులతో నిండి ఉంది. దేవార్చనకు, భూషణానికి ప్రాచీనులు ఈ పువ్వులనే వాడేవారు. ఈ నాట్య మందిరం దగ్గరగా ఒక పెద్ద బండరాయి క్రిందపడి ఉంది. దానిమీద పెద్ద తామర పువ్వు చెక్కబడి ఉన్నది. పువ్వు వ్యాసము 5 అడుగులు. పూదళాలు అప్సరసలు గానాభజానా చేస్తున్నట్లు కనిపిస్తారు. కేంద్రంలో కూడా ఒక చిన్న పువ్వు. దీనిలో సూర్యభగవానుడు సప్తాశ్వరథారూఢుడై కూర్చొని ఉన్నాడు. ఇరువైపులా పరిచారికలు, చేతుల్లో పువ్వులు. శిల్పి ఎంత సూక్ష్మంగా, రసవంతంగా చెక్కినాడో! ఈ రాయి నాట్యమందిరం యొక్క గర్భముద్ర అని చెప్పుతారు. మొగసాలకు ఉతారం వైపుగా ఉన్న రెండు ఏనుగు విగ్రహాలు ఉన్నాయి. అవి నిజం ఏనుగులా అన్నట్లు చెక్కినారు. ఏనుగు పొడవు 9 అడుగులు, వెడల్పు 5 అడుగులు, ఎత్తు 9 అడుగులు. మొగసాలకు దక్షిణం వైపు విరాట్ స్వరూపంతో రెండు గుర్రాలుండేవి. ఇప్పుడవి లేవు. వాటి వీరావేశం, ఉన్మత్త భావాలను చూస్తే దర్శకులు భయపడేవారుట. వీటి పొడవు 10 అడుగులు, వెడల్పు 6 అడుగులు. కోణార్కులోని పెద్ద దేవాలయపు సమ్ముఖంలో అరుణస్తంభముండేది. దానిని మహారాష్ట్రులు పూరీకి తీసుకుపోయి, పూరీ సింహద్వారమందు స్థాపించియున్నారు. అరుణుడు సూర్యుని రథసారథి. చేతులు జోడించి దేవుని ధ్యానిస్తున్నట్లు ఉంది. ఈ క్షేత్రానినే ఉల్లేఖిస్తూ శివాజీ ఏకామ్రకాననంలో భువనేశ్వరం, ఉత్కళ దేశం దేవతల ప్రియనికేతన అని శంఖు పూరించాడు. ఇక్కడగల రామచండీ మందిరమును కోణార్కు అధిష్ఠాత్రిదేవి మందిరము. దీనినే కొందరు బుద్ధుని తల్లియగు మాయాదేవి మందిరము అంటారు. దీనిలోని ప్రతిమ ఇప్పుడు దేవాలయమునకు దగ్గరగా ఉన్న లియాఖియా అనుగ్రామమందు ఉంది. కళాపహడు కోణార్కముపై దండెత్తి వచ్చినప్పుడు రామచండి మందిరాన్ని ధ్వంసం చేయతలచాడు. ఆ దేవి నీళ్లు తెచ్చేనేపాన చంకలో బిందె పెట్టుకొని లియఖియాకు పోయింది. కళాపహాడ్ తుదకు నిరుత్సాహుడై దేవిని అన్వేషించుటకు పోయినాడు. లియఖియాలో దేవి తేలి ఉండటం చూసి ఎంతో పిలిచాడు. కాని లాభము లేకపోయింది. తుదకు కళపహాడ్ సిగ్గుపడి ఆమందిరం మీద ఇట్లు వ్రాసాడు.
మీరు పూరి జగన్నాథం వస్తే కంపల్సరిగా కోనార్క్ టెంపుల్ని దర్శించుకోండి. ఒక చారిత్రాత్మకమైన కట్టడాలు మాత్రం మీ కంటికి వింపులా కనిపిస్తుంది. ఈ సూర్య మందిరం చాలా అద్భుతం, ఆహ్లాదంగా ఉంటుంది. దాని పక్కనే సముద్రం కూడా ఉంటుంది. ఆ సముద్రంలో స్నానం చేయొచ్చు. చాలా మంచి ఆహ్లాదమైన వాతావరణం, ఒక అద్భుతమైన కెరటాల చవ్వడితో మిమ్మల్ని మంచి ఆనందాన్నైతే రేపెత్తుతుంది అని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇక్కడ ఒక భక్తుడు సూర్యమందిరం గురించి చెప్తున్నాడు. ఆ మాటలు కూడా మనం వినడానికి ప్రయత్నిద్దాం.
इंडिया में कहा नहीं है, क्यों बिना किंग से जगन्नाथ जी पूजा होगा नहीं।
ఓహో!
अभी का जो किंग है ना, नाम दिव्य सिंह देव, नाम पुरी में है ना ना दिव्य सिंह, ये नरसिंह देव था, दो
నరసింహదేవ్, నరసింహదేవ్.
ఓ దివ్య నరసింహ,
टेम्पल। अभी जो है ना पुरी में नाव स्टैंडिंग दिव्य सिंह देव, अभी का पुरी का राजा।
దివ్య సింహదేవ,
और ये देखो, ये जो पहला वाला मूर्ति है ना, ये मूर्ति का नाम बोलते हैं शिवा तांडव।
శివతాండవ.
ये शिवा तांडव, ये दोनों तक कथक का म्यूजिक, ये दोनों तो उड़ीसा का मुद्रा जिसका नाम तो ओडिसी। ये देखो 800 years back that time judo, boxing, मल्लयुद्ध, मल्लयुद्ध। ये देखो भारतनाट्यम।
మల్ల యుద్ధం.